విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో poranki, కానూరు, నిడమానూరు, పెనమలూరు, కరెన్సీనగర్, సత్యనారాయణపురం, గొల్లపూడి ఏరియాల్లో మంచి మంచి ప్రాపర్టీస్ని ఇప్పటి వరకు మీ ముందుకు తీసుకొచ్చాం. అలాగే ఇప్పుడు కూడా మరొక మంచి ప్రాపర్టీ తోటి మీ ముందుకు వచ్చేయడం జరిగింది. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళినట్లయితే ఇది కనకదుర్గ నగర్కి ఎదురుగా గణేష్ నగర్ తొమ్మిదవ లైన్కి ఎదురుగా ఉన్నటువంటి రెండు వందల ఇరవై నాలుగు గజాల్లో నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఓపెన్ ప్లాట్ ఇది. ఇది నలభై రెండు అడుగుల వెడల్పు, నలభై ఎనిమిది అడుగుల పొడవుతో ఉన్నటువంటి ఈ ప్లాట్ మొత్తం రెండు వందల ఇరవై నాలుగు గజాల్లో ఉంది. ఇది కేశినేని నాని రోడ్ అని చెప్పి అంటారు ఈ ఏరియాని. కేశినేని నాని రోడ్ మహానాడు రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. యలమంచిలి కాంప్లెక్స్కి నియర్ బై ఉన్నటువంటి ఈ ఏరియాలో చుట్టుపక్కల ఏరియా మొత్తం కూడా ఫుల్లీ డెవలప్ అయి ఉంది. ఇది బెల్లంవారి వీధికి వెళ్ళేటువంటి రోడ్లు కంప్లీట్గా డెవలప్ అయి ఉన్నటువంటి ఓపెన్ ఏరియా ఇది. నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ ఓపెన్ ప్లాట్కి చుట్టుపక్కల అన్ని ఇళ్ళు ఉన్నాయి. ఇప్పటికే చాలామంది ఇళ్ళు కట్టుకుని కూడా ఉంటున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. చాలా ప్రీమియం విల్లాస్ కూడా ఉన్నాయి. అన్ని అపార్ట్మెంట్లు కడుతున్నారు ఇక్కడ. ఈ ఫ్లాట్కి ఎదురుగా నలభై రెండు అడుగుల రోడ్డు కూడా వస్తుంది. యలమంచిలి కాంప్లెక్స్కి ఎదురుగా, మహానాడు రోడ్డుకి ఎదురుగా ఇక్కడ నార్త్ ఫేసింగ్తో ఉన్నటువంటి ఈ ప్లాట్కి మీరు మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే గజం డెబ్బై రెండు వేలకే మీ సొంతం చేసుకునే అవకాశం ఉంది. ఈ ప్రాపర్టీకి సంబంధించి మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న మా ఫోన్ నెంబర్లకు వెంటనే కాల్ చేయండి. లేదా ఇలాంటి ప్రాపర్టీలకు సంబంధించిన మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.